Jaganmohan Reddy పథకాలు ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తున్నాడు అనేటటువంటి సో కాల్డ్ వైకాపా పెయిడ్ బ్యాచ్లకి, బ్లూ బ్యాచ్కి అందరికీ కూడా నేను ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. పథకాలంటే ఎలా ఉండాలండి? ప్రజలకి, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వారికి, బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా చేయూతనిచ్చే విధంగా ఉండాలి. వాళ్ళ భవిష్యత్తు పునాదులు నిర్మించుకునే విధంగా ఉండాలి. వాళ్ళ ఫ్యూచర్కి పునాదులు వేసే విధంగా ఉండాలి. వాళ్ళకి అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడే విధంగా ఉండాలి. వాళ్ళకి అండగా ఆసరాగా ఉండాలి పథకాలు అనేవి. అంతేగాని ఈ రకంగా 10,000 ఇచ్చి 20,000 ఈ చేత్తో ఈ చేత్తో లాక్కునే విధంగానే ఉండాలి కాదు కదా. సో నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. 5 రూపాయలకి కడుపు నిండా అన్నం పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లు ఏ పథకం, అది ఏ రకంగా ఉపయోగపడేటటువంటి పథకం? అన్నార్తులకి, ఆకలితో అలమటించేటటువంటి వ్యక్తులకి, బడుగు బలహీన వర్గాలకి, పట్టణాల్లో లేదా మేజర్ సిటీల్లో పనిచేసుకుని కష్టపడుతున్నటువంటి వ్యక్తులకి 5 రూపాయలకి అన్నం కడుపు నిండా పెట్టినటువంటి పథకం అన్నా క్యాంటీన్. అలాంటి అన్నా క్యాంటీన్ తీసేసినటువంటి దౌర్భాగ్యులు మీరు. అదండి ఉపయోగపడేటటువంటి పథకం. చంద్రన్న బీమా అంటే ఏంటి? చంద్రన్న బీమా ఇంటి కుటుంబ యజమాని కానీ, కుటుంబ పెద్ద కానీ, కుటుంబంలో ఎవరైనా కానీ చనిపోతే 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించేది ప్రభుత్వం. ఏదైనా యాక్సిడెంటల్గా చనిపోతే 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించేది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు మట్టి ఖర్చులకు 5,000 రూపాయలు ఇచ్చి వచ్చేవారు. మరొక 20 రోజుల్లో ఆ కుటుంబ సభ్యులకి ఆ మిగిలిన 5 లక్షలు కానీ 2 లక్షలు కానీ జమ అయిపోయాయి. దాని ద్వారా ఏమయ్యేదంటే ఆ కుటుంబానికి ఏదైనా ఆ కుటుంబ పెద్ద లేని విధంగా లేనందుకు వాళ్ళకి సపోర్ట్గా, వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్గా మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా ఆ పథకం ఉండేది. అదే చంద్రన్న బీమా మొన్న 2019 తర్వాత కూడా ఉండుంటే, లేదా సోకాల్డ్ మీ ఏ పేర్లైనా పెట్టుకుని ఉండుంటే కనుక కోవిడ్లో చనిపోయినటువంటి వారి కుటుంబాలకి, ఇవి చిన్న భిన్నమైనటువంటి కుటుంబాలకి ఏ రకంగా అండగా ఉండేదో ఒక్కసారి ఆలోచించండి. నేను ఎందుకంటున్నానంటే ఒక పథకం మనం ఇస్తున్నామంటే అది ఆ కుటుంబానికి ధైర్యం ఇచ్చే విధంగా, భవిష్యత్తు మీద ఆశలు కల్పించే విధంగా, అండగా ఉండే విధంగా ఉండాలి. కానీ దౌర్భాగ్యంగా అమ్మఒడి ఇస్తున్నాను అంటున్నాను, 15,000 ఇస్తా, ఇంట్లో అందరికీ ఇస్తానని చెప్పేసి ఒక్కళ్ళకి ఇస్తానని చెప్పి తర్వాత షరతులు పెట్టి సోకాళ్ళు ఇంకేదో చెప్పాడు, తర్వాత కొన్ని కండిషన్స్ కూడా చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు 12,000 రూపాయలు ఇస్తున్నారు. 4 సంవత్సరాలు ఇచ్చినట్టున్నారు. ఈ అమ్మఒడి పిల్లలకి చదువుకోవడానికి ఇచ్చుంటే కనుక సో ఆ పిల్లల అకౌంట్లోనూ వాళ్ళ చదువు నిమిత్తం ఖర్చు పెట్టుంటే ప్రభుత్వం బాగానే ఉండేది. కానీ వాళ్ళ తల్లిదండ్రులకి అకౌంట్లో ఏదో పండగ ఉందో, ఏదైనా ఫెస్టివల్ ముందో ఇవ్వడం వల్ల వాళ్ళు ఆ ఖర్చులకు ఉపయోగిస్తూ ఉంటారే తప్ప నిజంగానే పిల్లలకు ఉపయోగిస్తున్నారండి వాళ్ళు వచ్చినటువంటి అమ్మఒడిని? నిజంగా గుండెల మీద చేసుకుని చెప్పండి, అది నిజంగానే సక్రమంగానే వినియోగించబడుతుంది అమ్మఒడి అనేది? అదేవిధంగా ఆటోలకు ఇస్తున్నాడు వాహన మిత్ర అని చెప్పి 10,000 ఇస్తానని చెప్పారు. అందులో ఎంతమందిని పక్కన పెట్టేశారు ఏంటి అనేది కొన్ని కారణాలు చెప్పి పక్కన పెట్టేశారు అనేది ఆటో సోదరులందరికీ కూడా తెలుసు. సో ఆటోకి 10,000 సంవత్సరానికి ఇచ్చి రోడ్లు వేయకపోవడం, డీజిల్ పెట్రోల్ డీజిల్ ధరలు పెంచడం, ట్యాక్సులు పెంచడం, రోడ్లు వేయకపోవడం వల్ల వాహనాలన్నీ కూడా పాడైపోయి ఏమైనా పార్ట్లు పాడైపోతే మినిమం 10,000 రూపాయలు లేకుండా ఏ ఆటో కూడా బాగు చేసే పరిస్థితి లేదండి ఈరోజు రాష్ట్రంలో. ట్రాన్స్పోర్టేషన్ బాగుంటే ఏ విలేజ్ అయినా, ఏ టౌన్ అయినా, ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చాలా వేగంగా జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ బాగుంటే ఏ రాష్ట్రంలో అయినా సరే ట్రాన్స్పోర్టేషన్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి డెవలప్మెంట్ అనేది. సో ఇక్కడ అటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. ఆటోలు ఆ ఒక్క పార్ట్ పోతే 10,000 అయిపోతుంది, ఊరనే లాగేసుకుంటున్నారు. దానివల్ల ఏంటి ఉపయోగం? ఈరోజు రైతులకి డ్రిప్ ఇరిగేషన్ ఉందా? గతంలో ఇప్పుడు డ్రిప్ ఇరిగేషను వ్యవసాయంలో ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో రైతాంగానికి అంతా తెలుసు. దయచేసి రైతు సోదరులందరూ కూడా ఒకసారి గమనించండి. ఈరోజు గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి డ్రిప్ ఇరిగేషన్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీకు ఇస్తుందా? అదేవిధంగా వ్యవసాయ పరికరాలు వచ్చాయి, సబ్సిడీలో వచ్చే వ్యవసాయ పనిముట్లు ఏవైనా సరే ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వ్యవసాయ పనిముట్లు ఏవైనా సరే మీకు డ్రిప్ సబ్సిడీలో వస్తున్నాయా? గిట్టుబాటు ధర ఉందా? జలకళ అని చెప్పి మోటార్లు వేస్తానని చెప్పి ఎన్ని మోటార్లు వేసాడండి? మీకు ఒకసారి గుండెల మీద చేసుకుని చెప్పండి. ఈరోజు ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పాడు, పట్టపగలు 9 గంటల విద్యుత్ ఇస్తున్నాడా? నిజంగా రైతులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. సమాధానం చెప్పే పరిస్థితుల్లో కూడా లేడు. పంటలు ఎండిపోతున్నాయని గగ్గోలు పెడుతున్నారు. మొన్న తుఫాన్లకు వచ్చినటువంటి నష్టపోయినటువంటి రైతులకి కనీసం ఏమండి ఇప్పటి వరకు తుఫాన్లో నష్టపోయినటువంటి రైతులకి పంట నష్ట పరిహారం అందిందని ఒక్కళ్ళు చెప్పండి. పంట మునిగిపోయినటువంటి పంటను చూడడానికి వచ్చి కూడా స్టేజ్లు వేసుకుని చూడటం ఏంటంటే దరిద్రం కాకపోతే, అసహ్యం కాకపోతే ఇంతకుముందు ఏ దౌర్భాగ్య ముఖ్యమంత్రి అయినా చేశాడా? పిల్లలు చదువుకునే పిల్లలన్నీ విదేశాలకు వెళ్ళి చదువుకుంటే మన దళితులు కానీ వెనకబడిన వర్గాలు కానీ ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళి చదువుకుంటే అంబేద్కర్ విదేశీ విద్య అని చెప్పేసి పిల్లలకు చదువుకోవడానికి సపోర్ట్ చేస్తుందండి తెలుగుదేశం ప్రభుత్వం. విదేశీ విద్య ద్వారా ప్రభుత్వం ఖర్చు పెట్టేది వాళ్ళకి చదువుకి. సో ఈ రోజు ఉందా? ఎవరైనా వెనకబడిన వర్గాలు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళి చదువుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉందా? ఎస్సీ, బీసీ, మైనారిటీ సోదరులందరికీ కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి అవకాశం కలిగించింది తెలుగుదేశం ప్రభుత్వం. ఎక్కడుందండి?
ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉందండి రాష్ట్రం. ఇంకేంటండి పథకాలంటే ఏంటి చెప్పండి? పథకాలు ఇచ్చాం, పథకాలు ఇచ్చాం, నేను బటన్ నొక్కా, నీ బటన్ నొక్కా, బటన్ నొక్కా. నువ్వు నొక్కాల్సిన బటన్ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు నొక్కాల్సిన బటన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నిధులను తీసేసుకున్నావు చూసావా, ఆ బటన్ నొక్కి వాటిని విడుదల చేసి గ్రామ పంచాయతీల అభివృద్ధికి నొక్కాలి బటను. ఈ విదేశీ విద్యలు ఆపేసావు చూసావా, స్కాలర్షిప్లు ఇప్పుడు నువ్వు చేసేది ఉంది చూసావా, ఈ విధానాలకి ఆపేసి వాళ్ళ అభివృద్ధి కోసం మళ్ళీ వాటిని విడుదల చేసి నొక్కాలి వాటికి బటను. వ్యవసాయంలో డ్రిప్ ఇరిగేషన్ మళ్ళీ ఇవ్వడానికి నొక్కాలి నువ్వు బటను. వ్యవసాయ పనికి పరికరాలన్నింటికి కూడా సబ్సిడీలో ఇవ్వడానికి నువ్వు నొక్కాలి బటను. గిట్టుబాటు ధర కోసం నొక్కాలి నువ్వు బటను. దళిత ముంపు ప్రాంతాల్లో నష్టపోయిన రైతులకి నష్టపరిహారం అందించడానికి నువ్వు నొక్కాలి బటను. అయినా మన పిచ్చి కాకపోతేనండి, తిత్లీ తుఫాన్ సమయంలో పక్క జిల్లాలో పాదయాత్ర చేస్తున్నాడు, శ్రీకాకుళం జిల్లా మొత్తం అతలాకుతలం అయిపోయి చిన్న భిన్నం అయిపోయి విచ్ఛిన్నం అయిపోతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మొత్తం ప్రభుత్వం అంతా అక్కడుండి కంటి మీద కునుకు లేకుండా నిరంతరంగా వర్క్ చేస్తుంటే తుఫాన్ కారణంగా పాదయాత్ర ఆపి, పక్క జిల్లాలో పాదయాత్ర అది ఆపేసి వాళ్ళని పరామర్శించడానికి కనీసం చూడడానికి కూడా రాకుండా హైదరాబాద్ వెళ్ళి మాల్లో సినిమా చూడడానికి వెళ్ళాడు వీడు. ఇతను ఆ రోజే అయినా అర్థం చేసుకుని ఉండాల్సింది కదా రైతాంగం అందరూ. ఇవాళ ఎలాగున్నాడంటే రేపొద్దున పరిస్థితి ఏంటని. ఈరోజు ఏం చేస్తున్నారండి? అడిగితే లోపలేస్తాడు, ప్రశ్నిస్తే కేసులు పెడతాడు. భయం, ఓ భయాన్ని పుట్టించాడు ఈరోజు మీకు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరూ కూడా ఆలోచించుకోండి. అడిగితే భయం, మాట్లాడితే భయం, భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం, ప్రశ్నించే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహానుభావుడు, ఆయన మనకు కల్పించినటువంటి హక్కు అది. క్వశ్చన్ చేసే రైట్ నీకుంది. ఆ హక్కును కూడా నీ దగ్గర నుంచి లాగేసుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అది నీ హక్కు. ఆ హక్కులను కూడా లాగేసుకునేటటువంటి ప్రభుత్వం ఇంకా నీకు అవసరమా అనేది ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఇక ఎంతో సమయం లేదు, కేవలం 40 రోజుల లోపు మాత్రమే మీకు సమయం ఉంది. మళ్ళీ మీ హక్కుల కోసం, మళ్ళీ ఈ ప్రభుత్వం నుంచి స్వాతంత్రం కోసం పోరాడండి మీరు. అండ్ వైసీపీ బ్యాచ్కి, బుల్కి బ్యాచ్కి కూడా చెప్తున్నాను, ఏదిరా పథకాలంటే ఇవి పథకాలంటే, అభివృద్ధికి బాటలు వేయడం పథకాలంటే, సింగిల్ విండో విధానం ద్వారా పరిశ్రమలకి అతి కొద్ది సమయంలోనే అనుమతులు ఇచ్చి ఆ పరిశ్రమలకు కావాల్సినటువంటి అవకాశాలను కల్పించి ఇక్కడ ఇండస్ట్రీలు వచ్చే విధంగా ఏర్పాట్లు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించడం రా అభివృద్ధి అంటే అది.
ఒక రాష్ట్రానికి రాజధానిని కట్టలేకపోయారు, పూర్తి చేయలేకపోయారు. ఏం సైకో మైండెడ్ మీరంతా. వ్యక్తిగతంగా దూషించడం, దేవాలయం లాంటి సచివాలయంలో, శాసనసభలో ఎప్పుడూ లేని విధంగా, చరిత్రలో లేని విధంగా నీచాతి నీచంగా ప్రవర్తించినటువంటి మీరు రేపు రాష్ట్రానికి ఏం భవిష్యత్తు నేర్పిస్తారు, ఏం పునాదులు వేస్తారు? వ్యక్తిగతంగా దాడులు చేస్తారు, సోషల్ మీడియా ద్వారా విమర్శిస్తారు, అభివృద్ధి గురించి మాట్లాడరు. నొక్కా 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 ఏం నొక్కా జగన్మోహన్ రెడ్డి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గొంతు నొక్కావు ఈ 4.5 సంవత్సరాల నుంచి. నువ్వు ఏ రోజు అభివృద్ధి బటన్ నొక్కలా, ఏ రోజు భవిష్యత్తుకి బటన్ నొక్కలా. సో నీ మైండ్ సెట్ అలాంటిది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. గతంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డిది, ఇచ్చినటువంటి హామీలు, చెప్పినటువంటి కబుర్లు ఉద్యోగస్తులందరూ కూడా ఆలోచించుకోండి. వారంలోపు మనం వస్తే వారంలోపు సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు. గట్టిగా అడిగితే లోపలేస్తున్నాడు, మాట్లాడితే కేసులు పెడుతున్నాడు, ట్రాన్స్ఫర్లు చేస్తున్నాడు. అవసరమైతే మిమ్మల్ని వ్యక్తిగతంగా కూడా నానా రకాల టార్చర్ పెడతారు. మాకు తెలుసు ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటో. దయచేసి ఉద్యోగస్తులారు మీరందరూ కూడా మీదే బాధ్యత, రాష్ట్ర భవిష్యత్తు మీ మీద ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన పరిస్థితి మీ మీద ఉంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి, నిరుద్యోగ యువతకి, నిరుద్యోగ యువతని జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసం చేసిన విషయం నిజం కాదా? ఇప్పుడు రిలీజ్ చేశాడు, దానికి ఎగ్జామ్స్ అన్నారు, నోటిఫికేషన్ వచ్చేస్తుంది, అది వర్కౌట్ అవుతుంది మీకు తెలుసు. కాబట్టి నిరుద్యోగ యువత అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకుని రాబోయే ఎన్నికల్లో నడుం కట్టండి, మీ వాయిస్ బయటికి ఇవ్వండి, మాట్లాడండి. మన గ్రామ పరిధిలోనూ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయండి, వాస్తవాలు చెప్పండి. రాష్ట్ర భవిష్యత్తుని తిరిగి పునర్నిర్మించే విషయంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. Thank.